విద్యార్థులను కాపాడాలి, కాపాడాలి. ఎపెక్స్ కాలేజీ నిర్లక్ష్యాన్ని విడనాటాలి, విడనాటాలి, వెలబెచ్చాలి. యజమాని దిగి రావాలి, దిగి రావాలి. ఆచూకీ
నువ్వు డబ్బులు పోసుకొని.
ఫోటోలు ఉన్నాయా? మామూలు లేవు.
రావాలి, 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 రావాలి.
తప్పిపోయిన చైతన్యం వెంటనే అప్ప
నా పేరు దత్తప్పలనాయుడు, వంగర గ్రామం, దత్తిరాజేరు మండలం. మా బాబు జూనియర్ ఇంటర్మీడియట్ అపెక్స్ కాలేజీలో ఎంపీసీ చదువుతున్నాడు. సంక్రాంతికి సెలవులకు వచ్చాడు. సెలవులకు వచ్చిన తర్వాత సోమవారం నాడు కాలేజీకి వచ్చేసి అడ్మిషన్ అయ్యాడు, అదే జాయిన్ అయిపోయాడు. జాయిన్ అయిపోయిన తర్వాత సోమవారం, మంగళవారం, బుధవారం, లక్షవారం అయ్యాక ఎఫెక్స్ కాలేజ్ యాజమాన్యం మీ అబ్బాయి కనిపించట్లేదని చెప్పారు. కనిపించలేదని చెప్తే ఏటనేసి నేను వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ కూడా, నెల్లిమర్ల ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు 5 రోజులు అవుతుంది, యాజమాన్యం ఎక్కడున్నదో తెలియదు. మా అబ్బాయిని మాకు అప్పచెప్తారని మేము ప్రార్థిస్తున్నాము. ఇప్పటికే కనీసము ఎక్కడున్నా యాజమాన్యం కూడా మీ అబ్బాయిని మేము నిలుగుతామని కూడా చెప్పడం లేదు. కనీసం ఏది చేసుకుంటారో ఏదని అని ఎక్కడ లోపలే ఉంటున్నారు కానీ మీ అబ్బాయికి మేము పూచి అనే చెప్పట్లేదు. ఇది ప్రభుత్వం కూడా చూసి దీని మీదని ఎంక్వైరీ కమిటీ వేసి మా అబ్బాయిని మాకు అప్పచెప్తారని ప్రార్థిస్తున్నాను. హోంశాఖ మంత్రి అనిత గారికి, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా నా లైవ్ చూసి నా అబ్బాయిని నాకు ఎక్కడున్నా అప్పచెప్పవలసిందిగా ఉంచున్నాను. నేను ఒక వికలాంగుడిని, నాకేంటంటే నా పిల్లడే నాకు ఆధారము. ఈరోజు నాకు 16 సంవత్సరాల అబ్బాయి తప్పిపోయాడంటే నా గుండు ఎంత విశాలం ఉంటుంది. ఈరోజు కూడా యాజమాన్యం నాకు ఎఫెక్స్ యాజమాన్యం కనీసం ఇదా నీ అప్పని అప్పచెప్పుతామని చెప్పలేదు. 100 మందితో వచ్చినా కనీసం స్పందించలేదంటే వాళ్ళకి డబ్బులే ముఖ్యంగానే అబ్బాయి అవసరం లేదు. నాకు ఈరోజు డబ్బు అవసరం లేదు, నా అబ్బాయే కావాలి. అవసరమైతే డబ్బు కావాలి ఆలోచిస్తున్నారు కానీ మీ అబ్బాయిని మీకు అప్పచెప్తాను ఈ రోజుకి కూడా స్పందించలేదు. ఇది ప్రభుత్వం చూసి దీని మీద స్పెషల్ కమిటీ వేసి మా అబ్బాయిని అప్పచెప్తారని నేను కోరుకుంటున్నాను. ఇది నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను ప్రభుత్వాన్ని.